ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. ఎవరైతే ఏప్రిల్ నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నారో మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అండి. మనకి రేపు స్వామివారి యొక్క అన్ని రకాల దర్శన టికెట్లు కూడా TTD దేవస్థానం వారు అయితే ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఇందులో మనకి ప్రధానంగా స్వామివారి యొక్క అంగప్రదక్షిణ టికెట్లు, ఈ టికెట్లు అయితే పూర్తిగా ఫ్రీ అండి. ఇది TTD దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కానీ లేదా అఫీషియల్ యాప్ ద్వారా కానీ ఈ టికెట్ని అయితే మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అఫీషియల్ వెబ్సైట్ వచ్చి ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ టికెట్ని అయితే బుక్ చేసుకోవచ్చండి. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద ఇద్దరు వరకు పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా 12 సంవత్సరాల లోపున్న మీ పిల్లల్ని కూడా ఈ అంగప్రదక్షిణకి అయితే తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కావాలంటే సింగిల్ వెళ్తే సింగిల్ కూడా మీరు ఈ టికెట్ని అయితే మీరు బుక్ చేసుకోవచ్చండి. చాలామంది మన శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి, సార్ అంగప్రదక్షిణ అంటే ఏమిటి, ఈ అంగప్రదక్షిణ టికెట్ బుక్ చేసుకుంటే వీళ్ళకి దర్శనం అన్నది ఎక్కడి నుంచి ఉంటుంది, అసలు అంగప్రదక్షిణ అంటే ఏమిటి, ఏ విధంగా చేయాలని కూడా అడుగుతున్నారండి. మనకి అంగప్రదక్షిణ అంటే దీన్ని మనం పొర్లు దండాలని కూడా పిలుస్తూ ఉంటామండి. మనకి స్వామివారి యొక్క ప్రధాన ఆలయం ఏదైతే ఉందో అంటే దాన్ని మనం ఆనంద నిలయం అని, అదేవిధంగా బంగారు పోకలను కూడా పిలుస్తూ ఉంటాం కదండి. మనం స్వామివారిని జయ విజయ దగ్గర నుండి దర్శించుకుని బయటకు వస్తాం కదండి. అక్కడ నుండి పడుకుని పొర్లు దండాలు పెడుతూ స్వామివారికి ఉండిలో కానుకలు వేసేటువంటి ప్లేస్ వరకు రావడాన్ని అంగప్రదక్షిణ అంటారు. ఇందులో మనకి ఆడవారిని సెపరేట్గా, మగవారిని సెపరేట్గా అంగప్రదక్షిణ చేయించిన తర్వాత స్వామివారి యొక్క దర్శనం అయితే కల్పించడం జరుగుతుంది. ఇదే టైంలో మనకి అంటే బయట శ్రీవారి భక్తులందరూ కూడా అంగప్రదక్షిణ చేస్తూ ఉంటే లోపల సుప్రభాత సేవ అయితే జరుగుతుంటుందండి. మీరు అంగప్రదక్షిణకు వెళ్తున్నప్పుడు ఆ సుప్రభాత సాంగ్ కూడా మీరు వినడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా దానికంటే ముందుగా మీరు ఆ రూమ్లోంచి వచ్చిన తర్వాత మనకి స్వామివారి యొక్క ప్రధాన ఆలయ గోపురం ఏదైతే ఉందో దానికి రైట్ సైడ్ మనకి స్వామివారి యొక్క పుష్కరిణి ఉంటుందండి. ఆ కోనేటిలో మీరు స్నానం ఆచరించి అవే తడి బట్టలతోటి మీరైతే అంగప్రదక్షిణ అయితే చేయడానికి వెళ్ళాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విషయాన్ని గుర్తుపెట్టుకోండి. చాలామంది మన శ్రీవారి భక్తులు తెలుసో తెలియకో రూమ్లో రెడీ అవి సేమ్ అంటే సంప్రదాయ వస్త్రాలతోటి వాళ్ళైతే డైరెక్ట్గా స్వామివారి యొక్క అంగప్రదక్షిణ చేయడానికి అయితే వెళ్తున్నారండి. అలా కదండి, మీరు ముందుగా స్వామివారి యొక్క పుష్కరంలో స్నానం ఆచరించి అవే తడి బట్టలతోటి ఆడవారు కానీ మగవారు కానీ మీరు స్వామివారికి అంగప్రదక్షిణ చేయడానికి అయితే వెళ్ళాలి. కాబట్టి విషయం గుర్తుపెట్టుకోండి. అంగప్రదక్షిణ అనంతరం కూడా స్వామివారి యొక్క దర్శనం అయితే ఇద్దరికి కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా ఒక చిన్న లడ్డూను కూడా ఈ శ్రీవారి భక్తులకి స్వామివారి యొక్క ప్రసాదాన్ని అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని శ్రీవారి యొక్క సేవలు తరించండి. అదేవిధంగా రేపు మరొకసారి డేట్ అయితే చెప్తున్నానండి. 23వ తారీఖున ఉదయం 10 గంటలకి ఏప్రిల్ నెలకు సంబంధించిన స్వామివారికి అంగప్రదక్షిణ టికెట్లని మనకి ఆన్లైన్లో TTD దేవస్థానం వారు అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ముందుగానే ఈ టికెట్ని ఆన్లైన్లో బుక్ చేసుకోండి. అదేవిధంగా రేపు 23వ తారీఖున ఉదయం 11 గంటలకి శ్రీవానికి సంబంధించిన స్వామివారి యొక్క దర్శన టికెట్లు కూడా మనకి ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరుగుతుందండి. వీటిలో మనం VIP break దర్శనం కూడా పిలుస్తూ ఉంటాము. దీన్ని మనం 10,000 రూపాయల దర్శన టికెట్గా కూడా పిలుస్తూ ఉంటామండి. మనకి శ్రీవాణి ట్రస్ట్ అంటే మనకి శ్రీ వెంకటేశ్వర ఆలయ నిర్మాణ ట్రస్ట్ అండి. దీనికి ఎవరైతే 10,000 రూపాయలు డొనేషన్ చేస్తారో వాళ్ళని ఎంకరేజ్ చేసేటువంటి ఉద్దేశంతో TTD దేవస్థానం వారు 500 రూపాయల బ్రేక్ దర్శనం, అదేవిధంగా 1000 రూపాయల అకామిడేషన్ కూడా ఈ శ్రీవారి భక్తులకి కేటాయించడం జరుగుతుందండి. చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి, సార్ 10,000 రూపాయలు టికెట్ కాస్ట్ అని అడుగుతున్నారండి. 10,000 రూపాయలు అంటే మనకి టికెట్ కాస్ట్ కదండి. ఈ 10,000 అన్నది డొనేషన్ అండి. అంటే మనకి TTD దేవస్థానం వారు అనేక ప్లేసుల్లో ఆలయాలు నిర్మిస్తూ ఉంటారు కదండి. అదేవిధంగా కొన్ని దేవాలయాలకైతే ధూపదీప నైవేద్యాలు కూడా TTD దేవస్థానం వారే స్పాన్సర్ చేయడం జరుగుతుంది. అటువంటి పవిత్రమైనటువంటి కార్యక్రమంలో ఏ శ్రీవారి భక్తులు అయితే పాల్గొంటారో వాళ్ళందరినీ కూడా స్వామివారి యొక్క మొదటి గడప దర్శనం అయితే TTD దేవస్థానం వారు వీళ్ళందరికీ కూడా కల్పించడం జరుగుతుందండి. ఎవరైనా సరే జీవితంలో ఒక్కసారైనా స్వామివారిని దగ్గరికి వెళ్ళి చూడాలి అనుకుంటే ఈ శ్రీవారికి సంబంధించిన టికెట్ ద్వారా మీరైతే శ్రీవారిని దగ్గరికి వెళ్ళి చూడడానికి అయితే అవకాశం ఉంటుందండి. లేదనుకుంటే మనకి స్వామివారికి ఆర్జిత సేవలు ఏవైతే ఉన్నాయో సుప్రభాత సేవ కానీ, తోముల సేవ కానీ, అష్టదళ పద్మారాధన కానీ, అర్చన సేవ కానీ, ఈ సేవలు కూడా బుక్ చేసుకున్నా సరే, అంటే లక్కీ డిప్లో సెలెక్ట్ అవుతే ఈ సేవల ద్వారా కూడా మీరు స్వామివారిని దగ్గరికి వెళ్ళి చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అందుకని వీటిని మొదటి గడప దర్శన టికెట్గా కూడా పిలుస్తూ ఉంటారు. కాబట్టి ఈ టికెట్ మనకి రేపు 23వ తారీఖున ఉదయం 11 గంటలకి శ్రీవాణి ట్రస్ట్ అడ్వాన్స్ కోటాలో టికెట్లు అయితే మనకి ఆన్లైన్లో అందుబాటులో ఉంటాయండి. ఇది ముందుగా ఎవరైతే డొనేషన్ చేశారో మీరు కూడా స్వామివారి యొక్క దర్శన టికెట్లని బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది మన శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి, శ్రీవాణి ట్రస్ట్కి ఈ రోజున డొనేషన్ చేసి 23వ తారీఖున ఉదయం 11 గంటలకు టికెట్లు రిలీజ్ అవుతాయి కదా, ఆ టైంలో డైరెక్ట్గా దర్శన టికెట్ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందా అని అడుగుతున్నారండి. ఉంటుందండి. మీరు డొనేషన్ ఎప్పుడు చేసినా సరే మీరు దర్శన టికెట్ అన్నది ఏ టైంకి కావాలనుకుంటే ఆ టైంకి మీరు దర్శన టికెట్ని మీరు డైరెక్ట్గా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అది కూడా TTD దేవస్థానం వారు 3 నెలలు ముందుగానే మనకి దర్శన టికెట్లు కూడా మనకు ఆన్లైన్లో రిలీజ్ చేస్తారు. కాబట్టి మీకు నచ్చినటువంటి డేట్కి మీరు వీటిని సెలెక్ట్ చేసుకుని మీరు స్వామివారికి దర్శనానికి అయితే వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. మీరు ముందే డొనేషన్ చేస్తే మీరు టికెట్ బుక్ చేసుకోవడం అయితే మరీ ఈజీ అవుతుందండి. అదే టైంలో టికెట్లు రిలీజ్ అవ్వడం, మీరు అమౌంట్ డొనేషన్ చేయడం, దాని తర్వాత స్వామివారికి దర్శన టికెట్ బుక్ చేసుకోవడం, దాని తర్వాత అకామిడేషన్ బుక్ చేసుకోవడం కొంచెం టైం అన్నది ఎక్కువగా పట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ముందే డొనేషన్ చేయండి. మీరు 1 ఇయర్ లోపు ఎప్పుడైనా వెళ్ళి శ్రీవారిని అయితే మీరు దర్శించుకోవడానికి అయితే అవకాశం ఉంటుందండి. ఇద్దరు కనుక శ్రీవాణి ట్రస్ట్కి డొనేషన్ చేస్తే మీకు అయితే అకామిడేషన్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. సింగిల్గా బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులకి ఈ శ్రీవాణి ట్రస్ట్ అడ్వాన్స్ కోటాలో అకామిడేషన్ అయితే ఇవ్వరండి. ఇద్దరు అయితేనే అకామిడేషన్ కూడా 1000 రూపాయల రూమ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అదేవిధంగా రేపు మనకి 23వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి సీనియర్ సిటిజన్ కోటా కానీ, లేదా దివ్యాంగులకు సంబంధించినటువంటి కోటా కానీ, లేదా దీర్ఘకాలంగా ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్న శ్రీవారి భక్తులు ఎవరైతే ఉంటారో వీళ్ళకి సంబంధించిన కోటాలో కూడా స్వామివారి యొక్క దర్శన టికెట్ని ముందుగానే ఆన్లైన్లో ఫ్రీగా బుక్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుందండి. సీనియర్ సిటిజన్ అంటే మీకు వయసు 65 సంవత్సరాలు దాటి ఉండాలండి. మీకు కూడా మీకు జీవిత భాగస్వామిని కూడా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. దానికి సంబంధించినటువంటి ఐడి ప్రూఫ్ని అప్లోడ్ చేసి మీరైతే టికెట్ని అయితే ఫ్రీగా బుక్ చేసుకోవచ్చు. అదేవిధంగా దివ్యాంగులు ఎవరైతే ఉంటారో మీరు కూడా మీ యొక్క మెడికల్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేసి మీరు కూడా ఈ కోటాలో మీరు శ్రీవారిని అయితే మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. మీరు కూడా మీ యొక్క జీవిత భాగస్వామిని కూడా తీసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. అదేవిధంగా దీర్ఘకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న శ్రీవారి భక్తులు ఎవరైతే ఉంటారో మీరు కూడా మీ యొక్క మెడికల్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేసి మీరు కూడా ఈ దర్శన టికెట్లను బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. చాలామంది మన శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి, ఈ కోటాలో అంటే సీనియర్ సిటిజన్ కోటా కానీ, లేదా దివ్యాంగులకు సంబంధించిన కోటా కానీ, లేదా మెడికల్ కేసుకు సంబంధించిన కోటాలో కానీ, అంటే జీవిత భాగస్వామి కాకుండా ఫ్రెండ్ కానీ, లేదా మనవన్న కానీ, మనవరాలను కానీ, లేదా బంధుమిత్రులు ఎవరైనా సరే కూడా తోడుగా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుందని అడుగుతున్నారండి. అలా అవకాశం ఉంటుందండి. ఎవరైతే టికెట్ బుక్ చేసుకుంటున్నారో కేవలం మీకు జీవిత భాగస్వామిని మాత్రమే తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది తప్ప ఫ్రెండ్ని మనవరాలను కూడా తీసుకురావడానికి అవకాశం ఉండదు. అక్కడ TTD దేవస్థానం వారు కూడా అనుమతించరండి. ఈ విషయం తెలుసుకుని మీరు శ్రీవారి యొక్క ఈ టికెట్ బుక్ చేసుకుని శ్రీవారి యొక్క సేవలు తరించండి. మనకి సీనియర్ సిటిజన్ అంటే మీకు వయసు 65 సంవత్సరాలు దాటి ఉండాలి. మీకు జీవిత భాగస్వాములు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా 50 సంవత్సరాలు దాటి ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకి ఏప్రిల్ నెలకు సంబంధించి బట్టి శ్రీవారి యొక్క దర్శన టికెట్లో భాగంగా 24వ తారీఖున ఉదయం 10 గంటలకి 300 రూపాయల స్పెషల్ దర్శన టికెట్ కూడా మనకి ఆన్లైన్లో అందుబాటులో ఉంటాయండి. ఇది కూడా TTD దేవస్థానం సంస్థ బట్టి అఫీషియల్ వెబ్సైట్ కానీ లేదా అఫీషియల్ యాప్లో కానీ టికెట్ని అయితే మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అఫీషియల్ వెబ్సైట్ వచ్చి ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ 300 రూపాయల స్పెషల్ దర్శన టికెట్ అయితే మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద 6 మెంబర్స్ వరకు కూడా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఏప్రిల్ నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నారో మీ అందరూ కూడా ముందుగానే ఆన్లైన్లో స్వామివారికి దర్శన టికెట్లు బుక్ చేసుకోండి. అదేవిధంగా అదే రోజున అంటే 24వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి తిరుపతిలో కానీ అదేవిధంగా తిరుమల కొండపైన కానీ ఉండడానికి కావాల్సిన అకామిడేషన్ కూడా TTD దేవస్థానం వారు ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరుగుతుందండి. కాకపోతే ఒక విషయం అండి, ఎవరైతే స్వామివారి యొక్క దర్శన టికెట్లు ఆన్లైన్లో బుక్ చేసుకున్నారో వీళ్ళు మాత్రమే అకామిడేషన్ కూడా మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది తప్ప మీరు ఎటువంటి దర్శన టికెట్లు కూడా ఆన్లైన్లో బుక్ చేసుకోకుండా అకామిడేషన్ అయితే మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుందండి. మీకు ఆన్లైన్లో రిలీజ్ చేసేటువంటి అకామిడేషన్ వచ్చి 100 రూపాయల రూము, 1000 రూపాయల రూము, అదేవిధంగా 1500 వరకు కూడా మీకు అందుబాటులో ఉంటాయండి. ఒకవేళ ఆన్లైన్లో అకామిడేషన్ దొరకకపోయినా సరే మీరు ఎటువంటి ఇబ్బంది పడకుండా నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత సిఆర్ఓపి దగ్గర మీకు ఆఫ్లైన్లో అకామిడేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ కూడా మీకు ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ తోటి మీరైతే ఆఫ్లైన్లో అకామిడేషన్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అక్కడ కూడా మీకు 50 రూపాయల రూము, 100 రూపాయల రూము, 1000 రూపాయల వరకు కూడా మీకు అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా ఫిబ్రవరి నెలలో ఎవరైతే తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నారో మీకు కూడా స్వామివారి యొక్క దర్శన టికెట్లు రేపు అంటే 27వ తారీఖున ఉదయం 10 గంటలకైతే TTD దేవస్థానం సంస్థ బట్టి అఫీషియల్ వెబ్సైట్ ద్వారా మీరు ఈ టికెట్ని అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఫిబ్రవరి నెలకు సంబంధించిన బట్టి ఆన్లైన్ టికెట్లు కేవలం ఈ టికెట్లు మాత్రమే మనకు అందుబాటులో ఉన్నాయండి. వీటిలో మనం శ్రీనివాస దివ్యానుగ్రహ విశిష్ట హోమం టికెట్లు అంటారు. ఈ టికెట్ కాస్ట్ మనకి 1600 రూపాయలు ఉంటుందండి. ఒక టికెట్ ద్వారా ఇద్దరు వరకు పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. భార్యాభర్త కానీ, ఫ్రెండ్స్ కానీ, బంధుమిత్రులు ఎవరైనా సరే ఇద్దరు అయితే పాల్గొనవచ్చండి. మనకి తిరుపతిలో అలిపిరి దగ్గర గో ప్రదక్షిణశాల దగ్గర మనకు హోమం జరుగుతుందండి. హోమం అనంతరం కూడా మీరు 300 రూపాయల స్పెషల్ దర్శనం ద్వారా తిరుమల కొండపైన మధ్యాహ్నం 3 గంటలకైతే మీకైతే దర్శనం అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఫిబ్రవరి నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ స్వామివారి యొక్క శ్రీనివాస దివ్యానుగ్రహ విశిష్ట హోమం టికెట్లని ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకుని శ్రీవారి యొక్క సేవలు తరించండి. అదేవిధంగా 27వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి మనకి శ్రీవారి సేవ, అదేవిధంగా పరకామణి సేవ, నవనీత సేవ కూడా మనకి ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరుగుతుందండి. శ్రీవారి సేవ అంటే వీళ్ళ వయసు 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాలు ఉండాలండి. వీళ్ళకి తిరుపతిలో కానీ తిరుమల కొండపైన కానీ రెండు ప్లేస్లో కూడా వీళ్ళకి సేవ చేయడానికి అవకాశం ఉంటుంది. మీరు తిరుపతి కనుక ఆప్షన్ పెట్టుకుంటే తిరుపతిలో 3 రోజులు, తిరుమల కొండపైన 4 రోజులు అయితే మీరు సేవ అయితే చేయాలండి. ఇది సింగిల్గా వెళ్తే సింగిల్గాను, గ్రూప్గా వెళ్తే గ్రూప్గా కూడా ఈ శ్రీవారి సేవ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. గ్రూప్గా అంటే 10 మంది కానీ 15 మంది కానీ సభ్యులు కలిపి గ్రూప్గా బుక్ చేసుకోవచ్చు. మేలు అదే ఆడవారు కానీ అదేవిధంగా మగవారు ఇద్దరు కలిపి బుక్ చేసుకోవచ్చు. లేదా విడివిడిగా ఆడవాళ్ళకి సెపరేట్గా, మగవారు సెపరేట్గా కలిపి గ్రూప్గా కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా మనకి నవనీత సేవ అంటే ఇది కేవలం ఆడవారు మాత్రమే అప్లై చేయడానికి అవకాశం ఉంటుందండి. వీళ్ళ వయసు 35 సంవత్సరాల నుండి 50 సంవత్సరాలు ఉండాలి. వీళ్ళు కూడా కేవలం గ్రూప్గా వెళ్తే గ్రూప్గాను, సింగిల్గా వెళ్తే సింగిల్గా కూడా వీళ్ళైతే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళకి సేవ అన్నది తిరుమల కొండపైన ఎస్వి గోశాలలో అయితే వీళ్ళకి సేవ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అదేవిధంగా పరకమణి సేవ అంటే 2 కేటగిరీలు ఉంటాయండి. ఒకటి ఎంప్లాయీస్ కోట, 2 జనరల్ పరకమణి సేవ. ఎంప్లాయీస్ కోట అంటే స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ లేదా బ్యాంక్ ఎంప్లాయీస్, ప్రైవేట్ బ్యాంక్ కానీ గవర్నమెంట్ బ్యాంక్ కానీ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో మీకు జాబ్ కార్డు ద్వారా మీరైతే ఈ పరకమణి సేవ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. వీళ్ళ వయసు 25 సంవత్సరాల నుండి 65 సంవత్సరం ఉండాలి. వీళ్ళకి డ్యూటీ అయితే మనకి తిరుమల కొండ పైన పరకమణిలో వీళ్ళకైతే డ్యూటీ అయితే ఉంటుందండి. అదేవిధంగా జనరల్ కోటాలో అయితే 10th class pass అవి 25 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరు కూడా ఈ పరకమణి సేవ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇందులో కూడా వీళ్ళ వయసు 25 సంవత్సరాల నుండి మనకి 60 సంవత్సరాలు మాత్రమే ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని రేపు 27వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి మార్చి నెలకు సంవత్సరం బట్టి శ్రీవారి సేవలు అయితే మనకి ఆన్లైన్లో అందుబాటులో ఉంటాయండి. ఇది TTD దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ యాప్ ద్వారా కానీ అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కానీ ఈ టికెట్ని అయితే మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అఫీషియల్ వెబ్సైట్ వచ్చి ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ శ్రీవారి సేవలు అయితే బుక్ చేసుకోవచ్చండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీవారి సేవలు తరించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.